టిక్కెట్టు లేదంటకో తీర్థయాత్రలకు పోయొద్దాం రామల్లక్క. అరవై సీట్లున్న ఆర్టీసీ బస్సులో అన్ని సీట్లు మనకే నట రామల్లక్క. ఉచితమంటూ ఏదన్నా ఉంటే అక్కో అది మన ఇద్దరికే ఇస్తే బాగుండక్కో. బస్సులను నడిపేటి పెద్దోళ్లకు మన భర్తల నుండి బాగుతున్నరి అక్కో. ఒంటిగా మనము పోతే ఓర్వరు అక్కో, బావనడిగి బయలుదేరుదా మల్లక్క. వచ్చేటి ఇరవై రోజుల దాకా ఇల్లు పైలమంటూ బావకు నువ్వు చెప్పక్క. వండుకొని ఇంట్లోనే తినమని చెప్పు, ఏ హోటళ్ళ పొంటి పోవద్దని చెప్పు. దయ్యం చెయ్యక కరుసులకయ్యను అక్కో, ఇల్లు వాకిలి పైలం గురించి అక్కో. అన్ని యాత్రలు కూడా ఓ మల్లక్క ఇద్దరము హాయిగా తిరగచ్చక్క. ఉచిత భోజనాలు అన్ని గుళ్ళ కాడ ఉండనైతే ఉంటాయి రామల్లక్క. మొగుని పేరు మీదనే ముడుపులు కట్టి బావరుమాలైతే బస్సులో పెట్టక్క. చుట్టరికాలు చెయ్యాలన్నా మనమే, ఎవరినన్ను చూడబోదమ్మా మనమే. పుట్టినరోజు పండుగలకు మనమే, పూల పండ్లకు పోవాలన్నా మనమే. పెళ్లి కాడ పెత్తనము మనదేనక్కో, పది దైవమంటూ పద్ధతిగా ఉండాలక్కో. అమ్మను అయ్యను రమ్మని చెప్పేయక్కో, అక్క చెల్లెళ్లకు ఫోను కొట్టి పిలవే అక్కో. ఉంటాయో పోతాయో తెలవదు అక్కో, ఉచితంగిస్తున్నాయి పథకాలకు. ఉన్నన్ని రోజులు తినేదామక్కో, టైం పాస్ కన్న బస్సుల తిరగద్దామక్కో. బస్ ఎక్కితే టిక్కెట్టు లేదంటకో, తీర్థయాత్రలకు పోయొద్దాం రామల్లక్క. అరవై సీట్లున్న ఆర్టీసీ బస్సులో అన్ని సీట్లు మనకే నట రామల్లక్క. అరవై సీట్లు మనకే నట రామల్లక్క, అన్ని సీట్లు మనకే నట రామల్లక్క.